హలో సార్, నమస్తే సార్. కోవిషీల్డ్తో సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయని ఆస్ట్రాజెనికానే రిజల్ట్స్ ఇచ్చేసింది. సో అయితే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయంటారు? అలాగే మనం వాటిని ఎలా ఫైండ్ అవుట్ చేయాలి సింటమ్స్ని?
కోవిషీల్డ్తో సైడ్ ఎఫెక్ట్స్ అన్ని ఇంజెక్షన్స్తో ఉన్న సైడ్ ఎఫెక్ట్స్ లాగానే కోవిషీల్డ్తో కూడా సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి. అది ముందు నుంచి తెలిసిన విషయమే. కాకపోతే కోవిషీల్డ్తో వచ్చే ఇంజెక్షన్తో కొంచెం బాగా ప్రమాదకరమైన రక్తం గడ్డలు కట్టే జబ్బు ఒకటి వస్తుందనేది రెండు వేల ఇరవై ఒకటి నుంచి తెలిసింది. ఈ ప్రమాదకరమైన రక్తం గడ్డలు కట్టే జబ్బు ఏమవుతుందంటే మెదడు నుంచి వచ్చే సిరల్లో రక్తం గడ్డలు కట్టడం, కొంతమందికి అబ్డామెన్లో రక్తం గడ్డలు కట్టడం, కొంతమందికి కాళ్ళల్లో, కొంతమందికి ఊపిరితిత్తుల్లో, కొంతమందికి గుండెల్లో రక్తం గడ్డలు కట్టే అవకాశం ఉంటుంది. దీన్ని వ్యాక్సిన్ ఇండ్యూస్డ్ థ్రాంబోసైటోపీనిక్ థ్రాంబోసైటోపీనియా అంటారు. అంటే ఇది మనకి నార్మల్గా ఎంతమందిలో వస్తుంది అనే విషయం మనం తెలుసుకోవాలి. పది లక్షల మందికి ఈ వ్యాక్సిన్ ఇచ్చినప్పుడు మూడు నుంచి పదిహేను మందికి వచ్చే అవకాశం ఉంటుంది. అంటే పది లక్ష పదిహే పది లక్షల మందిలో మూడు నుంచి పదిహేను మంది, పదిహేను మంది వేసుకుంటే కూడా వంద కోట్ల మందికి వ్యాక్సిన్ ఇస్తే ఇది పదిహేను వేల మందికి వచ్చే అవకాశం ఉంటుంది. సో దీంట్లో లక్షణాలు మీరు అడిగినట్టుగా చూసుకుంటే మొదటగా బ్రెయిన్లో రక్తనాళాల్లో రక్తం గడ్డలు కట్టడం అనేది దీని కామనెస్ట్ ప్రజెంటేషన్. అంటే డెబ్భై శాతం మందిలో ఇలా వచ్చిన వాళ్ళు వంద మందిలో డెబ్భై మందికి రక్తనాళాలు అంటే బ్రెయిన్లో వెళ్ళే రక్తనాళాలు రక్తం గడ్డలు కడతాయి. దీన్ని సెరిబ్రల్ వీనస్ సైనస్ థ్రాంబోసిస్ అంటారు. ఈ సెరిబ్రల్ వీనస్ సైనస్ థ్రాంబోసిస్ వచ్చినప్పుడు కొన్నిసార్లు ఫిట్స్ రావటం, కొన్నిసార్లు అపస్మారక స్థితిలోకి వెళ్ళటం జరిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా పొట్టలో కనుక రక్తనాళాల్లో రక్తం గడ్డలు కట్టినా, కాళ్ళల్లో రక్తనాళాల్లో రక్తం గడ్డలు కట్టినా, ఎక్కడ రక్తనాళాల్లో రక్తం గడ్డ కడితే దానికి సంబంధించిన సిమ్టమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అయితే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇది చాలా చాలా రేర్ సంబంధించిన సమస్య అని.
అయితే సార్, పది లక్షల మందిలో ఒక పదిహేను వేల మంది వరకే వస్తుందని చెప్పారు కదా. సో అయితే ఆ పదిహేను వేల మందికి ఎందుకు వచ్చే ఛాన్స్ ఉంది అంటారు? అంటే బాడీ తత్వమా?
పది లక్షల మందిలో పదిహేను వేలు కాదమ్మా, పది లక్షల మందిలో పదిహేను మంది అంటే వంద కోట్ల మందిలో పదిహేను వేల మందికి. అంటే వంద కోట్ల మందిలో మనం ఎవరైతే కోవిషీల్డ్ వేసుకున్నారో వాళ్ళల్లో పదిహేను వేల మందికి మాత్రమే ఇలా వచ్చే అవకాశం ఉంటుంది. సో దీంట్లో కూడా డెబ్బై శాతం మందికి మెదడులో సిరల్లో రక్తం గడ్డగట్టే అవకాశం ఉంటుంది. వాళ్ళలో ఒక పది శాతం మందికి మాత్రమే గుండె రక్తనాళాల్లో రక్తం గడ్డలు కట్టే అవకాశం ఉంటుంది. అంటే వంద కోట్ల మందిలో నూట యాభైకి మించకుండా గుండె రక్తనాళాల్లో రక్తం గడ్డలు కట్టే అవకాశం ఉంది. అది కూడా ఎప్పుడు వ్యాక్సిన్ మొదటి డోసు వేసుకున్న నాలుగు నుంచి ముప్పై రోజుల లోపల రక్తం గడ్డలు కట్టే అవకాశం ఉంటుంది. అంటే ముప్పై రోజుల తర్వాత చాలా రేర్ ఇది రక్తం గడ్డలు కట్టడం. అదేవిధంగా సెకండ్ డోస్ వేసుకున్న తర్వాత చాలా రేర్ ఇది రక్తం గడ్డలు కట్టడం. సో మూడేళ్ల తర్వాత ఇప్పుడు రక్తం గడ్డలు కడతాయి అని భయపడటం అనేది పూర్తిగా అసంబద్ధమైన విషయం. అయితే ఆస్ట్రాజెనికా వాళ్ళు ఇప్పుడు ఎందుకు చెప్పారు, అప్పుడు ఎందుకు చెప్పలేదు అంటే, అప్పుడు కూడా ఆస్ట్రాజెనికా వాళ్ళు చెప్పడం జరిగింది. ఒక ఫ్యాక్ట్ షీట్లో వాళ్ళు ప్రోడక్ట్ ఇన్సర్ట్లో పెట్టడం జరిగింది. అయితే ఆస్ట్రాజెనికా వాళ్ళు ఈ విషయం అందరికీ ఎవరికైతే వ్యాక్సిన్ ఇస్తున్నారో వాళ్ళకి క్లియర్గా తెలిసేటట్టు చేశారా లేదా, లేకపోతే చే ఇంజెక్షన్ తీసుకున్న వాళ్ళ దగ్గర కన్సెంట్ ఫామ్ లాగా, అంటే మనం ఇది ఇస్తున్నాము, దీనికి పది లక్షల మందిలో పదిహేను మందికి రక్తం గడ్డలు కట్టే అవకాశం ఉంది, ఈ విషయం తెలుసుకొని మీరు ఒప్పుకొని ఇంజెక్షన్ తీసుకుంటున్నారా లేదా అన్న విషయం సంతకం ఏమైనా పెట్టించుకున్నారా లేదా అన్న విషయాలు మనం కోర్టులో తేలాల్సింది. ఎందుకంటే మేము కోవిషీల్డ్ తీసుకున్నప్పుడైతే మేమైతే ఎవరు సంతకాలు పెట్టలేదు, మాకు డైరెక్ట్గానే ఇచ్చారు. సో అంటే మనం కన్సెంట్ ఫామ్ ఏమి ఇచ్చి మనం తీసుకోవాలి. అందరూ మామూలుగా వెళ్ళి పిహెచ్సిలకి, ఆర్హెచ్సిలకి, గవర్నమెంట్ హాస్పిటల్కి, ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి కోవిషీల్డ్ తీసుకున్న వాళ్ళమే. కాకపోతే అప్పటికే తెలుసు మనకి, ప్రజలకి చేరేంత గట్టిగా ఆస్ట్రాజెనికా ఈ విషయాన్ని చెప్పిందా లేదా అన్న విషయం మనం గమనించాల్సిన అవసరం ఉంది.